పై ఉన్న ముఖ్యమంత్రి గారు 15 సంవత్సరాలు పరిపాలన చేసేది ఖాయం. రేవంత్ రెడ్డి గారు పరిపాలన చేసేది ఖాయం. ఎందుకంటే ఎంత ముందుకు వారు ఎంత ఎన్నక గుంజినా వారు ముందుకు పోతారని నేను విశ్వాసంగా గాఢంగా నమ్ముతున్నాను. కాబట్టి నేను కూడా 4 సార్లు ఎంపీకి పోటీ చేసిన, ఒకసారి రాజ్యసభ చేసిన, ఒకసారి ఎమ్మెల్యేకి చేసిన, మీరందరికీ నేను తెలుసు, మీరు ప్రతి ఒక్కరికి తెలుసు, మా అక్కలకు చెల్లెలకు అందరికీ నేను ఒకటే అనుకుంటున్నా, మహిళలకు ఇవాళ ఉచితంగా ఒక్క వడ్డీ లేని రుణం ఇచ్చేది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా బస్సులు కానివ్వండి, ఇవాళ ఇందిరమ్మ చీరలు కానివ్వండి. కాబట్టి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. ఈ 15 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు, నడిపిస్తారని భావిస్తూ మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Thank you MP గారికి. గౌరవనీయులు పెద్దలు, గృహ నిర్మాణ